శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులు తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది, ఋషుల అనుగ్రహం కూడా కలుగుతుందండి. హిందూ ధర్మాల ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమి మనకి ఆగస్టు 27వ తేదీన వస్తుంది. అందువలన మర్చిపోకోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యము కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ వస్తువులకు చాలా శక్తి ఉంటుందండి. అలానే కాకుండా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఐశ్వర్యంతో పాటు కావాల్సిన సంపద కూడా మనకు సొంతం అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే తప్పక అద్భుత ఫలితాలు కలుగుతాయండి. నార్మల్గా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి భారతదేశంతో పాటు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మ్యాక్సిమం చేసుకుంటారండి. శ్రీకృష్ణుని గోపాలుడు, బాలగోపాలుడు, లడ్డూ గోపాలుడు అని కూడా పిలుస్తారండి. ఈరోజు శ్రీకృష్ణుని ఉయ్యాలలో కానీ, లేక చక్కగా పిల్లల వేషాలలో కానీ, విగ్రహాలను కానీ, పటాలను కానీ అలంకరిస్తూ ఉంటారు. ఇలా ఏంటంటే కృష్ణుని అలంకరించి పూజిస్తూ ఉంటారండి. కృష్ణుడు రాత్రి సమయాలలో జన్మించారు కాబట్టి చాలామంది కూడా రాత్రి సమయాలలోనే పూజ చేస్తుంటారు. కొంతమంది ఏంటంటే పగలు చేస్తారు. మన భారతదేశంలో ఏంటంటే తెలుగు రాష్ట్రాలలో ఘనంగా జరుపుకుంటారండి. ఉదయం అంతా ఉపవాసం ఉండి చక్కగా కృష్ణ నామ జపం చేస్తూ ఉంటారండి. అలానే కాకుండా ప్రతి ఊరిలో కూడా ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అన్ని ఊర్లలో కూడా పండుగ వాతావరణం నెలకొంటూ ఉంటుంది. పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆ యొక్క ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. అలానే కొన్ని చోట్ల ఇదే రోజున బోన పండుగ సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటారండి కొన్ని కొన్ని మారుమూల పల్లెల్లో అండి. అలానే కాకుండా కృష్ణాష్టమి రోజున మరచిపోకుండా ఈ వస్తువులు మీరు ఇంటికి తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకున్నట్లయితే మీకు అదృష్టం, ఐశ్వర్యం. అలానే కాకుండా ఈ వస్తువులకు చాలా శక్తి ఉంది కాబట్టి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే మనం ఈ వస్తువులు తెచ్చుకుని కృష్ణుడి పటం ముందు పెట్టి పూజించుకుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ వస్తువులు ఏమిటండి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా మనం తెచ్చుకోవాల్సిన దాంట్లో మొదటి వస్తువు కృష్ణుడికి చాలా ఇష్టం. ఈ వస్తువు ఇంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుంది, దేవానుగ్రహం కలుగుతుంది, అలానే దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడని చెప్పవచ్చు. ముందుగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువులలో మొదటిది నెమలీకలు. ఈరోజు నెమలీకలు ఎవరైతే తెచ్చుకుంటారో అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఈ నెమలీకలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కృష్ణుడిని మనం పూజించుకుంటాం కదా, కృష్ణుడి పటాన్ని చక్కగా అందంగా అలంకరించుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అలానే ఎర్రని పుష్పాలు పెట్టి మనం కృష్ణుడిని అలంకరించుకోవాలి. లేదంటే చక్కగా బాలగోపాలుడిని రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. చిన్ని కృష్ణయ్య అని కూడా పిలుస్తుంటారు. అలానే కాకుండా మీ ఇంటిలో ఉన్నటువంటి చిన్నగా ఏంటంటే వెండివి కూడా చేయించి పెట్టుకుంటుంటారండి. అలాంటివి కావచ్చు, పటాలు కావచ్చు, వాటన్నిటిని కూడా అందంగా అలంకరించుకొని నెమలికలను పెట్టుకొని పూజా కార్యక్రమాలన్నింటినీ చేసుకోవాలండి. అవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఆ నెమలికలను తీసుకుని గాలిని చూపాలి. అంటే గాలిని విసురుతూ ఉండాలి. ఈ విధంగా విసిరితే స్వామి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా మీకు కృష్ణుని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఎనలేని సంపద కలుగుతుంది. నెమలికలు అనేవి ఖచ్చితంగా పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో నెమలికలు ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా అశాంతి ఉండదు. అంటే మనశ్శాంతి లేక చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు కదా, అలాంటి వారికి ఈ నెమలికలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా ఇస్తాయి. చాలామంది దేవుడికి సేవ చేస్తుంటారు, అందరికీ కూడా ఆ భాగ్యం రాదని బాధపడుతుంటారు. అలాంటి వారు ఏంటంటే నెమలికలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని మనం పూజించిన తర్వాత ఏంటంటే నెమలికలతో చక్కగా గాలిని విసురుతూ ఉంటే భగవంతునికి సేవ చేసిన పుణ్యం అనేది కలుగుతుంది. పాపాలన్నీ పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెమలికలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని చక్కగా పూజించి ఆ తర్వాత నెమలికలతో గాలిని చూపాలి. అదే నెమలికల్లో 2 నెమలికలు తీసుకుని మనం చదువుకునే పుస్తకాలలో కూడా పెట్టుకోవచ్చు. అలానే కూడా ఏంటంటే చక్కని ఫలితాలు వస్తాయి, వారి చదువు కూడా బాగుంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఇలా ఆచరిస్తే అద్భుత ఫలితం అనేది కలుగుతుంది. ఆ తర్వాత రెండవ వస్తువు ఇది ఏమిటండి అంటే కృష్ణుడి దగ్గర ఎప్పుడూ ఇది ఉంటుందండి. ఈ వస్తువు ఇంట్లో ఉంటే చాలా వరకు కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ వస్తువు ఇంటికి తెచ్చుకోవటం వల్ల చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలానే కాకుండా ఈ వస్తువు ఇంటిలో ఉంటే కూడా అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. కృష్ణుడు ఎప్పుడు ఫ్లూట్ని ఊదుతూ ఉంటాడు కదా, కాబట్టి ఏంటంటే మీ ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు తిథి రోజున మర్చిపోకుండా ఫ్లూట్ని ఇంటికి తెచ్చుకోండి. ఫ్లూట్ అంటుంటాం కదా, ఇది నార్మల్గా జాతరలలో కూడా దొరుకుతూ ఉంటుంది. ఈ ఫ్లూట్ని కనుక మనం ఇంటికి తెచ్చుకోవాలని నార్మల్గా పిల్లలకి మనం వేసి కృష్ణని గెటప్ వేస్తూ ఉంటాం కదా, గోపిక లాగా కృష్ణుడు లాగా వేస్తూ ఉంటాం కదా, స్కూల్స్లో కూడా ఫంక్షన్స్లా చేస్తూ ఉంటారు కదా. అలానే కాకుండా మా ఇంటికి చిన్న కృష్ణుడు వచ్చాడని చెప్పి భావిస్తూ ఉంటాం. అలా వచ్చినప్పుడు ఫ్లూట్ని మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా, ఫ్లూట్ని ఇంటికి తెచ్చుకుని మీరు దానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫ్లూట్ని ఏంటంటే తప్పకుండా పూజ గదిలో పెట్టాలి. పిల్లల కోసం తెచ్చుకున్నా పర్లేదు, కానీ పూజ గదిలో పెట్టుకోవడానికి దాన్ని తెచ్చుకోండి. ఆ విధంగా కనుక తెచ్చుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుత ఫలితాలని చూడగలుగుతారండి. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు తప్పకుండా ఫ్లూట్ని తెచ్చుకోండి, తెచ్చుకుని పూజలో పెట్టుకోండి. అలానే కృష్ణుడి పటం ముందు పెట్టుకుని దాన్ని మనం పూజించుకున్న తర్వాత పిల్లల చేతి దాన్ని ఊదిస్తే అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయి. అలానే కాకుండా మంచి శుభ ఫలితాలు కూడా మనం చూడడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఈ వస్తువు అందరిళ్ళల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ ఉంటే తెచ్చుకోకండి, లేకపోతే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ వస్తువు ఏంటండి అంటే ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా సమస్త దేవతల అనుగ్రహాన్ని కలగజేస్తుంది. 33 కోట్ల దేవతల అనుగ్రహం కలిగేలాగా ఈ వస్తువు మనకు ఉపయోగపడుతుందండి. అదే ఆవు బొమ్మ. ఆవు బొమ్మ ఏమిటంటే ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంటికి 33 కోట్ల దేవతలు ఇంటికి వస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా కృష్ణుడి వెంట ఎప్పుడూ ఆవులు ఉంటూ ఉంటాయి. ఆవులను చూసుకుంటూ ఫ్లూట్ను ఊదుకుంటూ నెమలికల మధ్యలో కృష్ణుడు ఆనందంగా గడిపేటువంటి పటాలను చూస్తూ ఉంటాము. అలానే శాస్త్రాలలో ఏమిటంటే ఇవి కృష్ణుడికి చాలా ఇష్టమైనవి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి గోవు బొమ్మని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. లేదు మా ఇంట్లో గోవు బొమ్మ ఉందంటే దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని కుంకుమ పసుపులతో బొట్లు పెట్టుకొని కృష్ణుని పటం ముందు పెట్టుకొని చక్కగా పూజించండి. పూజించుకోవడం అంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదండి. ధూపదీప నైవేద్యాలతో కృష్ణుడిని పూజించుకోవాలి. ఈరోజు వెన్న నైవేద్యంగా పెడుతూ ఉంటాం. కృష్ణుడికి వెన్నంటే చాలా ప్రీతి కదండి. అలానే కాకుండా చాలామంది ఇలాంటి వస్తువులను ముఖ్యంగా తెచ్చుకుంటారు. ఉన్నప్పటికీ కూడా సంవత్సరాల్లో ఒక వస్తువుని తెచ్చుకుంటారు. ఈ ఇష్టాన్ని బట్టి ఈ మూడు వస్తువుల్లో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల మీకు అద్భుత ఫలితం కలుగుతుంది. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే గోవు బొమ్మ చాలా శక్తివంతమైనదండి. ఆవు బొమ్మను ఏవైతే ఇంటికి తెచ్చుకుంటారో వారు తరతరాలకు తిన్నా కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ముఖ్యంగా ఆవు బొమ్మను తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకోవాలి అని మనకి పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఆవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, కావలసిన సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా దేవతలు అందరూ కూడా ఇంటికి వస్తారు. ముఖ్యంగా ఏంటంటే 33 కోట్ల దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఆవు భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు కాబట్టి వారి అనుగ్రహం మనకు కలగంతో పాటు కృష్ణుని అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఈరోజు ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని కుంకుమ పసుపులతో చక్కగా అలంకరించుకోండి. ఈ విధంగా చేసి పసుపు కానీ ఎరుపు కానీ పుష్పాన్ని కూడా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఆవుకు కూడా హారతిని ఇవ్వండి. ఆవు బొమ్మకు కూడా చక్కగా ఇవ్వండి. ఈ విధంగా చేసిన తర్వాత ఆవు బొమ్మను ప్రతి నిత్యము కూడా పూజ గదిలో ఉంచుకోండి. ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది ఆవు బొమ్మను పూజ గదిలో పెట్టుకుంటారు, కొంతమంది హాల్లో పెట్టుకుంటారు, కొంతమంది ప్రతి నిత్యము కుంకుమ పసుపులతో బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరిస్తూ ఉంటారు. అలాంటి వారి ఇల్లు ఎప్పుడు కూడా ఆనందంతో తులతూగుతుందని చెప్పవచ్చు. ఇంట్లో దేవతలు ఎప్పుడూ ప్రవేశిస్తుంటారు. దైవాకర్షణ శక్తి అనేది వారింటిలో ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా ఆవు బొమ్మను తెచ్చుకోండి. ఈ విధంగా తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళినప్పుడు, ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఆవు బొమ్మను తాకి నమస్కారం చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఈ విధంగా ఆచరించి ఫలితాన్ని పొందండి. మూడు వస్తువుల్లో ఏది దొరికినా సరే తెచ్చుకోండి. ఏ ఒక్క వస్తువు మన ఇంటికి తెచ్చుకున్నా సరే చాలా చాలా అద్భుత ఫలితం వస్తుందండి. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ను కూడా మనం చూడగలుగుతాం. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ముత్యాల హారం అంటే నార్మల్గా కొంతమంది కృష్ణుడి పటానికి ముత్యాల హారాలు వేస్తూ ఉంటారు. ఏదైనా మాలను సమర్పిస్తుంటారు. మీ దగ్గర ఉన్న ఏ మాలనైనా సరే సమర్పించండి. అలా సమర్పిస్తే అద్భుత ఫలితం వస్తుందండి. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ మనం చూడడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా మీ మీ ఇష్టాలను బట్టి ఏదైనా ఒక మాలను తెచ్చి సమర్పించుకోవచ్చు. అది ముత్యాలది కావచ్చు, మనకు నార్మల్గా దొరికేటువంటి చైన్స్ కావచ్చు, ఏవైనా సరే మీ దగ్గర ఉండే స్తోమతకు తగ్గట్లుగా ఏవైనా సరే తెచ్చి పెట్టుకుని కృష్ణునికి దండలాగా సమర్పించుకోండి. అలా కూడా మంచి ఫలితం వస్తుంది. కృష్ణాష్టమి అనేది చాలా శక్తివంతమైంది. ఈరోజు ఉట్టి కొట్టడం, అలానే కాకుండా ఉట్టి కొట్టే వాళ్ళు ఉపవాసం ఉండడం, ఉట్టి కొట్టినాక కుండ యొక్క పెచ్చులు ఉంటాయి కదా, అవి కూడా ఇంటికి తెచ్చుకుంటారండి. అలానే కాకుండా ఏంటంటే అవి పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఉట్టి కొట్టేవారు పవిత్రంగా ఏంటంటే ఉపవాసం ఉండి దీక్షలో కృష్ణనామాన్ని, శ్రీకృష్ణనామాన్ని జపిస్తూ ఆ తర్వాత ఉట్టిని కొట్టడం మనం చూస్తూ ఉంటాం. గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, కొన్ని కొన్ని పట్టణాల్లో కావచ్చు, ఘనంగా జరుపుకుంటారని కృష్ణ జన్మాష్టమి. అలానే కాకుండా కృష్ణ జన్మాష్టమి జాతర కంటే కూడా అంటే చూడడానికి కన్నుల పండుగగా సందడిగా ఉంటుందండి. అలానే కాకుండా కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరు కూడా కృష్ణుని గెటప్ అనేది వేస్తూ ఉంటారు. ఆ గోపికలు వేస్తూ ఉంటారు కదండి. అలా వేసి చిన్న చిన్న పాదాలను వేసి కృష్ణుడు మన ఇంటికి వచ్చినట్లుగా కూడా చూసుకుంటూ ఉంటాం. చిన్న పిల్లల్లో కృష్ణుడిని చూసుకుని మురిసిపోతుంటాం. కృష్ణుడు మన ఇంటికి వచ్చాడని వెన్న పెట్టడము, వారికి కావాల్సినటువంటివన్నీ కూడా వేసి చక్కగా స్కూల్కి పంపించడము, స్కూల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడం, అవన్నీ సర్వసాధారణమని అవన్నీ కూడా సందడిగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కనిపిస్తూ ఉంటాయని పండితులు చెప్తున్నారండి. అందువలన ఇలా ఆచరించండి, వస్తువులు తెచ్చుకుని కనివిని ఎరుగని ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని పొందండి. అలానే కాకుండా కావాల్సిన సంపదను కూడా తెచ్చుకోండి, సంపదను తెచ్చుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.